హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి ట్యూస్డే రోజు వ్లాగ్ అండి. మేము వచ్చేసి టెంపుల్కి వెళ్దామని రెడీ అయ్యాము. మిట్టుని స్కూల్ పంపించేసి ఆయనకు పులిహోర చేసేసి మళ్ళీ ఇంట్లో వచ్చేసి బీరకాయ పెసరపప్పు కర్రీ చేసేసానండి. తొందరగా కర్రీ చేసేసుకొని మేము రెడీ అయిపోయి నేను మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ వచ్చేసి ఆ టెంపుల్కి వెళ్ళాము. ఇది వచ్చేసి సికింద్రాబాద్లో శారదా పటేల్ కాలేజ్ అనేది చాలా ఫేమస్. ఆ రూట్లోనే లెఫ్ట్ సైడ్లోనే ఈ టెంపుల్ ఉంటుంది. సో తెలియని వాళ్ళ కోసం ఆ వ్యూ అనేది తీసాము. సో ఇక్కడ వచ్చేసి మీరు సికింద్రాబాద్ నుంచి ఎగ్జాక్ట్గా 2 కిలోమీటర్స్ ఉంటుందండి. మీకు అక్కడ 20P కానీ 44 కానీ ఎక్కితే అక్కడికి వెళ్తారు. లేదా 15 రూపీస్ ఇస్తే ఆటో, నార్మల్ షేరింగ్ ఆటోస్లో కూడా దింపుతారు. ఇది వచ్చేసి స్కందగిరి టెంపుల్ అండి, పద్మారావు నగర్లో ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం అంటారు. ఇందులో వచ్చేసి కామాక్షి దేవి కూడా ఉంది, మహాగణపతి వారు కూడా ఉన్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కార్తికేయుడని, మురుగనని, స్కందుడని, కుమారస్వామి అని ఇలా ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కో పేరుతో స్వామి వారిని ఆచరిస్తారు కదండి. కుమారస్వామి కారణజన్ముడని, తిరస్కారుని వధించడం కోసమే ఆయన మళ్ళీ పుట్టాడనేది పురాణ కథనం ప్రకారం ఉందండి. ఆగమన శాస్త్ర పద్ధతిలో పూజలు జరిపించడం ఆ ఆలయం ప్రత్యేకత. అందువల్లనే నార్మల్గా ఒక భక్తునికి కలలో కనబడి గుడిని కట్టాలని ఆదేశించాడంట. ఆయన సికింద్రాబాద్లోని పద్మారావు నగర్లో ఆంజనేయుడి విగ్రహం ఉన్న ఎత్తైన కొండ మీద స్కందుడి ఆలయాన్ని దాతల సహాయంతో శ్రీకారం చుట్టారండి. దాని తర్వాత దీన్ని కంచి పీఠాధికి అప్పగించారు. అప్పటి నుంచి కంచి పీఠాధిపతి చంద్రశేఖర స్వామి శంకరమఠం పేరుతో ఆ ఆలయాన్ని ప్రారంభించారు. అప్పటి నుంచి అష్టోత్తర పూజలతో వచ్చే ఓం స్కందేయ నమః అనే పదాన్ని మంత్రంలోకి స్కంద అన్న పదాన్ని తీర్చుకొని కొండ మీద ఉన్న కారణంతో గిరి అని చేర్చి స్కందగిరిగా పేరు అనేది పెట్టారండి. ఇది వచ్చేసి ఇందులో మీకు చాలా నవగ్రహాలు, ఈ సుబ్రహ్మణ్య స్వామికి ఏదైనా మీరు అనుకొని ఇంకా వచ్చేసి 3 o'clock నుంచి 4:30 వరకు రాహు దీపోత్సవం అనేది కూడా పెడతారండి. ఇవి వచ్చేసి నిమ్మకాయలని కట్ చేసి ఉల్టా చేసేసి అందులో ఆయిల్ పోసి నెయ్యి దీపం అనేది పెడతారండి. సో అలా చేస్తే అనుకున్న కోరికలు తీరుతాయని, పిల్లలు కాని వాళ్ళకు కూడా అవుతాయని చాలా నమ్మకం అంట. సో ఇక్కడ భక్తులు వాళ్ళ బాగా నమ్మకము. ఇవి మీరు నార్మల్గా చూస్తే ఈ టెంపుల్లో వ్యూ అనేది మొత్తం చీకటిగా ఉంటుంది, లైటింగ్ అనేది ఎక్కడ లేదండి. అండ్ అన్ని దేవుళ్ళు కలిపి ఒకటే దగ్గర చూసినట్టుంది. ఇందులో అమ్మవారు వచ్చేసి చాలా బాగుంటుంది, మీనాక్షి అమ్మవారు కళ్ళ ఇంపుగా ఆమెకు. మళ్ళీ ఇంకా మీరు కిందికి దిగి రాగానే రైట్ సైడ్లో మీకు ఈ ఆంజనేయ స్వామి ఉంటుంది, మళ్ళీ శివాలయం ఉంటుంది. ఆంజనేయ స్వామి వచ్చేసి చాలా పెద్దగా ఉంటుందండి హైట్ వైజ్గా. మళ్ళీ రాగి చెట్టు కింద మళ్ళీ నాగదేవతల విగ్రహాలను ప్రతిష్ఠించారు మొత్తము. చాలా ఈ టెంపుల్ ఎవరైనా చూడకపోతే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. ఇది నార్మల్గా నాకు కూడా తెలియదు, నాకు ఒక ఆంటీ ఇట్లనే తెలిసిన ఆవిడ చెప్తే ఇట్లా 16 రోజులు ఇట్లా దీపం పెడితే నువ్వు అనుకున్నది అవుతుంది అని చెప్పింది ఉండే. సో అక్కడికి కూడా నేను వెళ్ళి అది కూడా చేశానండి.
ట్యూస్డే, ఎవ్రీ ట్యూస్డేస్, 16 ట్యూస్డేస్ అలా వెళ్ళాను నేను. నాకు మాత్రం అయ్యింది, మంచిగా అయ్యింది కూడా. సో ఈ టెంపుల్ అందువల్ల చాలా ఫేమస్ అయింది. పిల్లలు కాని వాళ్ళు ఇలా చాలామంది సినీ యాక్టర్స్ కూడా నేను చాలాసార్లు చూశాను, నేను దీపం పెట్టి వెళ్ళడానికి వెళ్ళినప్పుడు కూడా. సో అక్కడ చాలామంది నమ్మకం కూడా అండి, చాలా బాగా అనిపించింది. సో మేము మార్నింగ్ దర్శనం చేసుకొని మేము బయటికి వచ్చే వరకు 1 అయిపోయింది. పబ్లిక్ ఇక్కడ ఆంజనేయ స్వామి తలుపు అనేది మూసేస్తున్నారు అప్పుడే, గుడి 12 అయిపోయింది కాబట్టి. సో అక్కడ మేము అక్కడి నుంచి ఇక ప్రసాదం తీసుకొని బయటికి అనేది వచ్చామండి. ఇది వచ్చేసి బయట వ్యూ, చాలా పెద్దగా ఉందండి టెంపుల్ వచ్చేసి, కానీ చాలా బాగా అనిపిస్తుంది వెళ్తే. అంటే కొండ పైన, చాలా కొండ పైన ఉంటుందండి. అయినా కూడా వెళ్ళొచ్చు, బట్ చెప్తున్నాను వెళ్ళడము. మళ్ళీ అందులోనే మీకు పూజకు సామాని, ఇత్తడి సామాన్లు ఉంటాయి కదండి, అమ్మవారివి రూపాలు కానీ ఇలా చాలా వెరైటీస్ పూజ సామాన్లు మీకు ఎక్కడ దొరకనివి కూడా అక్కడ దొరుకుతాయండి. ఆ కింద స్టాల్ లాగా పెట్టారు గుళ్ళోనే. ఆ స్టాల్లో వచ్చేసి చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇందులో వచ్చేసి నేను ఇక్కడ చిన్న మనం అమ్మవారికి వేయాల్సిన దండ 25 రూపీస్ నుంచి స్టార్ట్ అనేది ఉంది. ఆ కాస్ట్ నుంచి మీరు ఇంకా థౌజండ్స్, వేలల్లోనే ఉందండి అమౌంట్ అనేది. ఈ అమ్మవారు వచ్చేసి బాగుంది. ఇది అడిగితే మాత్రం 900 అన్నారండి. ఇది చిన్న అమ్మవారు ఏమో 600 అంట. అండ్ పెద్ద అమ్మవారు వచ్చేసి 1300 అన్నారు. ఇవి అమ్మవారికి వేసే దుస్తులండి. అండ్ ఇక్కడ చూడ్డానికైతే చాలా ఉన్నాయి కానీ అది ఏమంటారు, ఇక్కడ నార్మల్గా పాతకాల పద్ధతిలో ప్రసాదం కూడా డొప్పలల్లో ఇస్తారండి, అరిటాకు డొప్పలల్లో. ఇట్లా ప్లాస్టిక్ పేపర్స్ అలాంటివి వాడరు. సో నేను ఈ దండలు ఇక్కడి నుంచి స్టార్ట్ అండి ప్రైస్ అనేది. చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు దొరకని ఫోటో అనేది కూడా లేదు. అమ్మవారి దేవతల ఫోటోలు ప్రతి ఒక్కటి ఇక్కడ మీకు లభిస్తాయి. మేము ఇక రిటర్న్ ఇంటికి వచ్చే వరకు 2:30, 3 అయిపోయిందండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ చేసి ఇంట్లో ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ మిట్టు స్కూల్ నుంచి వచ్చినాక ఈవినింగ్ స్నాక్స్ అడిగితే ఇంట్లో వచ్చేసి కార్న్ ఒక్కటే ఉండే అండి. సో స్వీట్ కార్న్ వడలు చేద్దామని చేస్తున్నాను. ఇందులో వచ్చేసి పచ్చిమిర్చి, జీలకర్ర, కొద్దిగా అల్లం ముక్క, వామ, ఉప్పు వేసేసి ఈ స్వీట్ కార్న్ వేసేసి మిక్సీలాగా చేసుకోవాలండి. ఇది మెత్తగా అవుతుంది. సో బైండింగ్ కోసం ఇక్కడ కొంచెం బియ్యం పిండి అండ్ శనగపిండి లిమిటెడ్, దాని క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కొత్తిమీర, ఆనియన్ వేసేసి మంచిగా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది నేను ముందుగానే పెట్టేశాను. దాని తర్వాత వడల్లాగా వేసుకోవడమే అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, మెత్త మెత్తగా అండ్ క్రంచీగా కూడా ఉంటుంది. సో ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుంది, హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి.